ఈరోజు మీతో రెండు విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. మొన్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ మన స్టేట్ మొత్తం కూడా పరీక్ష రాయకుండా పాస్ అయ్యారు. అయితే ఆ సందర్భంగా చాలా వీడియోలు వాట్సాప్లో, అరే నువ్వు ఏ బ్యాచ్ రా అంటే కరోనా బ్యాచ్ రా అనే ఒక జోకులుగా వచ్చినాయి కొన్ని వీడియోలు. అది చాలా బాధేసింది. అయితే రెండు విషయాలు. ఇప్పుడు ఈ టెన్త్ క్లాస్ మొన్న పాస్ అయిన వాళ్ళందరిలో రెండు రకాలు ఉన్నారు. కొంతమంది ఏమో ఈ జరిగిన మార్పుకి, ఈ జరిగిన పరిణామానికి పండగ చేసుకునేవాళ్ళు కొంతమంది, బాధపడేవాళ్ళు కొంతమంది. పండగ చేసుకునే వాళ్ళందరూ కొంచెం బిలో యావరేజ్ యావరేజ్ వాళ్ళు. బాధపడేవాళ్ళు టెన్ పాయింట్స్ నైన్ పాయింట్స్ వస్తాయి అనుకున్నవాళ్ళు. మరి ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే టెన్ పాయింట్స్ నైన్ పాయింట్స్ రావాలి వస్తాయి అనుకునే వాళ్ళు, మేము పరీక్ష రాసినట్టయితే ఇట్లా బాగా మంచి మార్కులు వచ్చాయి, ఇంటర్మీడియట్లో కొంచెము మాకు బాగా పేరు అంటే మంచి ప్రిఫరెన్స్ ఉండేది, భవిష్యత్తులో కూడా మాకు ఇంకా బాగుంటుంది, ట్రిపుల్ ఐటీలు కానీ ఇటువంటివి వచ్చాయి అనే ఉద్దేశంలో ఉన్నారు. తప్పులేదు. అయితే ఈ కరోనా అనేది ప్రపంచం ఎప్పుడూ ఊహించనిది. ఇది ఎవరు ఏం చేయలేని పరిస్థితుల్లో అట్లా జరిగింది కాబట్టి మనం ఇక ఆ టాపిక్ మనం మాట్లాడుకోవడం వల్ల ఉపయోగం లేదు. మరి ఇప్పుడు ఈ కరోనా బ్యాచ్ కరోనా బ్యాచ్ అంటున్నారు ఎందుకు? ఎందుకు కరోనా బ్యాచ్ అంటే ఏంది? కరోనా టైంలో మీరు పాస్ అయ్యారు. కరోనా బ్యాచ్ అంటే మీరు ఎప్పుడు కూడా బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది వాళ్ళు తెలియకే అంటున్నారు, కానీ నిజానికి కరోనాని ఎదిరించిన బ్యాచ్ మీరు. మీరు కొద్ది రోజుల తర్వాత ఈ కరోనా వల్ల ఎవరెవరు బతుకుంటారో ఎవరెవరు ఉండరో తెలియదు. అప్పుడు మీరు కరోనాని ఎదిరించిన బ్యాచ్ కాబట్టి దీని నుంచి మీరు ఎవరు అన్నా కానీ అనకపోయినా కానీ మీరు దాని నుంచి బయటపడాలి. బయటపడిన తర్వాత వీళ్ళందరికీ మీరు ఒక మంచి సమాధానం చెప్పాలి. ఎట్లా చెప్పాలి అంటే, దీనికి ముందు మీరు వీళ్ళు అంటున్నారు అంటున్నారనే ఒక ఫీలింగ్ నుంచి బయటపడాలి. అదొక మీకు ఇప్పుడు సమస్య, వీళ్ళు అంటున్నారు అనే మాట ఒక సమస్య. ఈ సమస్య వచ్చినప్పుడు జనరల్గా మనం ఒక సమస్య వస్తే భయపడిపోతుంటాం. ఇప్పుడు కరోనా వచ్చింది, భయపడుతున్నాం. దేనికి భయపడుతున్నాం? చచ్చిపోతామేమో అని భయపడుతున్నాం. కానీ పోరాటం చేయాలిగా. కరోనా అందరికి వస్తుంది కాబట్టి మనం కూడా చచ్చిపోదామని ముందు అనుకోవట్లేదుగా. అట్లాగే కొన్ని మీరు ప్రకృతిలో కూడా చూడండి. ఇప్పుడు ఒక పెద్ద గద్ద ఉంది, అది కోడి పిల్లల్ని, చిన్న చిన్న జంతువుల్ని, పక్షుల్ని పట్టుకుంటుంది. మరి అది పట్టుకోవడానికి వచ్చినప్పుడు పోరాటం చేస్తున్నాయా, లేకపోతే మేము పుట్టింది మీకోసమే కాబట్టి ఇవి తీసుకెళ్ళని అంటున్నాయా? పోరాటం చేస్తున్నాయి, చచ్చిపోయిన దాకా చేస్తున్నాయి. అట్లాగే ఒక గద్ద ఒక చిన్న కోడి పిల్లనే కాకుండా ఒక పెద్ద జంతువును కూడా పట్టుకున్న సందర్భంలో దాన్ని విపరీతమైన పోరాట స్ఫూర్తితో పోరాడి పోరాడి దాని నుంచి తప్పించుకున్న సంఘటనలు కొన్ని ఉన్నాయి. కనుక మనం కూడా మీరు సమాధానం చెప్పాలి, గట్టిగా నిలబడాలంటే ఇటువంటి సమస్యలను ఎదుర్కోవాలన్నా ఎదుర్కోవడానికి పనికొచ్చే ధైర్యాన్ని మీరు తెచ్చుకోవాలి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా అయిపోయింది, ఒకటి ఒక ఎపిసోడ్ అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ మనం ఏం చేయాలి? వీళ్ళందరూ అంటున్నారు అనేది కాదు. ఇప్పుడు మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత ఇంటర్ చదవటం అయిపోయి డిగ్రీ అయిపోయింది, ఉద్యోగానికి వెళ్ళారు, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు టెన్త్ క్లాస్ పలానప్పుడు అనగానే మరి ఈ పరీక్ష రాయలేదు కదా, ఈ నాలెడ్జ్ ఏంటి, ఈ నాలెడ్జ్ ఎంతవరకు మనకు పనికొస్తుంది అనేది వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అయింది. దీన్ని మీరు మైనస్ పాయింట్గా అప్పుడు ఫేస్ చేసే పరిస్థితిలో ఉంటారు కాబట్టి దాని నుంచి ఈ రెండేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళ తర్వాత మీరు వచ్చే ఆ ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం. దాని నుంచి మీరు ఇప్పటి నుంచి బయటపడటానికి ఒక మార్గం మీరు ఆలోచించండి. అది ఏమిటంటే, ఇప్పుడు టెన్త్ మీరు ఏదో ఒకటి అయిపోయింది, దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఇప్పుడు ఇంటర్మీడియట్ చేరాలి, ఇంటర్ చేరాలి, ఒక కాలేజ్ మంచిది సెలెక్ట్ చేసుకోవాలి, ఒక గ్రూప్ సెలెక్ట్ చేసుకోవాలి, ఒక కాలేజీలో చేరారు. చేరిన తర్వాత మీరు టెన్త్లో నైన్ పాయింట్స్ తెచ్చుకోవాలనుకుంటున్నాను అనే ఒక ఉద్దేశం ఉందనుకోండి, ఇంటర్మీడియట్లో టెన్ పాయింట్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీరు డిగ్రీయో బీటెక్ ఏదో ఒకటి అయిపోయిన తర్వాత ఈ ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు టెన్త్ క్లాస్ను పలానా బ్యాచ్ కాబట్టి కొంచెం వాడు అటు ఇటు ఆలోచిస్తూ ఉన్న సందర్భంలో ఇంటర్మీడియట్ సందర్భం ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ చూపించాలి. ఇదిగోండి ఇంటర్మీడియట్ నాకు టెన్ పాయింట్స్ వచ్చినాయి, ఇదిగో బీటెక్లో టెన్ పాయింట్స్ వచ్చినాయి అనే చూపిస్తే వాళ్ళకి మీ నాలెడ్జ్ మీద సబ్జెక్ట్ మీద కొంత నమ్మకం ఏర్పడింది. కనుక ఇప్పుడు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మీకు ఓన్లీ ఏదో డేట్ ఆఫ్ బర్త్ లాంటి వాటికి ఉపయోగపడుద్ది. గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికేట్లో మొట్టమొదటి సర్టిఫికేట్ టెన్త్ క్లాసే. నెక్స్ట్ సర్టిఫికేట్లు మీరు బాగా బలంగా ఉండేట్టుగా తయారు చేసుకోవాలి. అప్పుడు మీరు ఏ ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే ఇంటర్మీడియట్లో టెన్ పాయింట్లు వచ్చినాయి కాబట్టి కనీసం టెన్త్లో నైన్ పాయింట్స్ వచ్చే నాలెడ్జ్ అన్నా మీ దగ్గర ఉంది అని వాళ్ళు అనుకుంటారు, వాళ్ళ అభిప్రాయంలోకి వస్తారు. కాబట్టి మీకు ఆ ఉద్యోగంలో డోకా ఉండదు. అట్లా కాకుండా అందులో ఇంటర్వ్యూలు ఉంటాయి కాబట్టి ఇంటర్వ్యూలో వాళ్ళు ఫేస్ చేయాలి, వాళ్ళని మీరు ఫేస్ చేయాలంటే మీ దగ్గర సబ్జెక్ట్ని బట్టి ఫేస్ చేస్తారు. వెనకాల ఈ పీకుడు ఉందనుకోండి మీకు, అయ్యో టెన్త్ ఆ బ్యాచ్ అనే అనే పీకుడు ఉంటే మాత్రమే చేయలేరు, మీరు ఇంటర్వ్యూ కూడా చేయలేరు. కనుక మీరు ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినా నెక్స్ట్ ఏ ఎగ్జామ్స్కి వెళ్ళినా ఈ టెన్త్ పరీక్షలు అనేది మీరు మర్చిపోండి. ఇది ఎట్లాగైనా సరే అయిపోయింది. ఇక దీని నుంచి మీరు బయటపడాలంటే ముందు ఇంటర్మీడియట్కి ఇప్పుడు మంచి పునాది వేసుకోవాలి. వేసుకుని మొదటి నుంచి కూడా చక్కగా చదువుకుని టెన్ పాయింట్స్ రావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మీకు హాయిగా చక్కగా చాలా టైం ఉంది. ఆన్లైన్లో మీరు ఇంటర్ బైపీసీ చేరాలనుకున్నారా, ఎంపీసీ చేరాలనుకున్నారా, ఒక ఐడియా వస్తుంది మీకు. హై స్కూల్లో మీకు చెప్పిన టీచర్స్ని ఇక్కడ టచ్లో ఉండండి, వాళ్ళని ఫాలో కాండి, వాళ్ళతో మాట్లాడండి. ఈ సబ్జెక్ట్ మీరు రెడీ అయిన తర్వాత బుక్స్ ఏదైనా ఆన్లైన్లో తెప్పించుకోవడం ఏదో చేయండి, పాత బుక్స్ తీసుకోవడం ఏదో చేయండి. ఆ తర్వాత ఆన్లైన్ క్లాసులు చాలా జరుగుతున్నాయి ఇప్పుడు. సబ్జెక్ట్ని కొట్టండి, సబ్జెక్ట్లో ఫస్ట్ టాపిక్ ఏదో చూడండి, ఆ టాపిక్ కొట్టండి, ఆన్లైన్లో వస్తుంది, లెసన్లు వస్తాయి. ఆ లెసన్లో మొత్తం మీరు ఫాలో కాండి, ఒక నోట్స్ పెట్టుకోండి, కొన్ని పాయింట్స్ నోట్ చేసుకోండి, అట్లా ఒక సబ్జెక్ట్ మీద ఒక అవగాహన తెచ్చుకోండి. ఆ తర్వాత next lesson, next subject, next lesson, ఇట్లా సబ్జెక్ట్ మీద అవగాహన అన్నిటి మీద తెచ్చుకుంటూ ఉండండి. రేపు సెప్టెంబర్లోనే ఎప్పుడో స్కూల్ కాలేజీలు తెరిచినప్పుడు వారు కాలేజీ ఎట్ట జరిగినా సరే మరి మీకు తెలియదు, ఇప్పుడు పరిస్థితి ఎప్పుడు దాకా ఎప్పటికి బాగుపడుతుందో తెలియట్లా. కాబట్టి మీరు వాళ్ళతో పని లేకుండా మీరు ముందుగానే ఒక ఫౌండేషన్ వేసుకోండి. ఆ తర్వాత కాలేజీలో చెప్పిన పాఠాలు ఆన్లైన్లో చదువుతారా, కాలేజీకి వెళ్తారా మీరు తెలియట్లా. ఎట్లయినా సరే మీరు మిగతా వాళ్ళకంటే హైయెస్ట్గా ఉండేట్టు చూడండి. ఆ తర్వాత మీరు గొప్ప ఫలితాలు తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు మీ టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళు కానీ, టెన్త్ క్లాస్కి మీ ముందు చదివిన వాళ్ళు కానీ, మీ తర్వాత చదివిన వాళ్ళు కానీ ఎన్ని మార్కులు తెచ్చుకున్నారో వాళ్ళకంటే ఎక్కువ మార్కులు మీరు ఇంటర్లో తెచ్చు ఇంటర్లో తెచ్చుకోండి, లేదా డిగ్రీలు తెచ్చుకోండి. అప్పుడు మీరు సమాధానం చెప్పినట్టు అయింది. అప్పుడు మీరు గట్టిగా ఇప్పుడు ఈ అన్న వాళ్ళందరికీ మీరు సమాధానం చెప్పాలంటే అప్పుడు ఇప్పుడు మీతో పాటు మిమ్మల్ని అన్న వాళ్ళందరికంటే ఎక్కువ మార్కులు తెచ్చుకుని ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ అప్పుడు మీరు సమాధానం చెప్పినట్టు అయింది. మీ లైఫ్ను మీరు సెటిల్ చేసుకోవాలంటే మీరే మీరు పోరాటం చేయాలి. కాబట్టి ఈ పోరాటాలు మీరు గెలవాలంటే ఇప్పటి నుంచే మంచి ఆత్మవిశ్వాసంతో ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇక మిగతా పక్కన పెట్టండి. ఇక్కడి నుంచి మీరు steps one by one చాలా బిజీ షెడ్యూల్ పెట్టుకుంటే కానీ మీరు గెటాన్ కాలేరు. అందుకని టెన్త్ని మించిన మార్కులు తెచ్చుకోవడానికి ఆత్మవిశ్వాసంతో ధైర్యంతో ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు చక్కగా భవిష్యత్తులో మీ పోరాటంలో విజయం సాధిస్తారు. మీ తల్లిదండ్రులకి మంచి సంతోషాన్ని కలిగిస్తారు, మీ ఉపాధ్యాయులకి ఆనందాన్ని కలిగిస్తారు. కాబట్టి మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి, చాలా ధైర్యంగా ఉండండి. మంచి టైం పాస్ అనేది, టైం వేస్ట్ అనేది లేకుండా చక్కగా మీ పోరాటాన్ని కొనసాగించండి. ఈ వీడియోలో ఈ పాయింట్స్ కనుక మీకు నచ్చినాయి అనుకోండి, ఇంకా టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళు ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు కానీ, లేకపోతే పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ మిగతా వాళ్ళకి కానీ, లేదా నైన్త్ వాళ్ళు టెన్త్ టెన్త్ అయిపోయిన వాళ్ళు ఓల్డ్ స్టూడెంట్స్ ఉంటారు మీలో, వాళ్ళు ఇప్పుడు చదివే వాళ్ళకి కానీ, అదే ఎవరికి వీలైతే ఎవరికి ఉపయోగపడుతుందో వాళ్ళకి పంపించండి. అలా పంపించండి, వాళ్ళకి పంపించి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.